Comrade Modem Balakrishna ఏ విధంగా పీడిత ప్రజల గురించి పోరాడనే విషయం చెప్తాను. నేను ఒక రెండు చిన్న విషయాలు, ఎందుకంటే టైం కూడా అయిపోతుంది కాబట్టి. స్వాతంత్రోద్యమ కాలంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ అరెస్ట్ అయినప్పుడు మమ్మల్ని మేము దేశ స్వాతంత్రాని కోసం పోరాడినాం కాబట్టి మమ్మల్ని రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని పోరాటం చేస్తూ వారు రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని చివరికి బ్రిటిష్ వాళ్ళు ఉరితీసినా కానీ వాళ్ళ విశ్వాసాలను కోల్పోలేదు. అదేవిధంగా రాజకీయ ఖైదీల హక్కుల కోసం తొంభై దశకంలో జరిగిన చారిత్రాత్మకమైన పోరాటంలో పటేల్ సుధాకర్ రెడ్డి కావచ్చు, శాఖమూరి అప్పారావు కావచ్చు, modem balakrishna కావచ్చు, ఆ చరిత్ర ప్రపంచవ్యాప్తంగా లిఖించదగ్గదిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. నాడు చేసిన పోరాటం వాళ్ళు బ్రిటిష్ కాలంలో చేసిన, నేడు ఈ భారత ప్రభుత్వాలు చేసిన వారి పోరాటం అజరామరమైంది. నాడు వారు సాధించిన హక్కులు నేటికి కొన్ని మిగిలి ఉన్నాయి. జీవిత ఖైదీల రిలీజ్ కావచ్చు, అదే జీవోలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా రాజకీయ ఖైదీల హక్కుల కోసం పోరాడుతూ చేసిన చాలా వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ప్రస్తుత పోరాటాలు లేని కాలంలో ఈ ప్రభుత్వాలు వాటిని తుంగలోకి తొక్కాయి. కానీ పోరాటాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. జైళ్ళలో రాజకీయాలు ఖైదీలు ఇంకా తీవ్రమైన వ్యతలు గురవుతూనే ఉన్నారు. మళ్ళీ జాలి వచ్చింది, మళ్ళీ అన్నీ పాతగా మారిపోయాయి. మళ్ళీ రాజకీయ ఖైదీల ఉద్యమం కావచ్చు, బయటి పీడిత ప్రజల ఉద్యమం కావచ్చు, దేశ పీడిత ప్రజలు చివరికంటూ తమ పోరాటాన్ని సాధించుకునేంత వరకు పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై ఆరు మార్చి కల్లా మేము మొత్తం మావోయిస్ట్ పార్టీని తుదముట్టిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నా కానీ ఈ దేశం కోసం, పీడిత ప్రజల కోసం పోరాడుతున్న వాళ్ళు కొనసాగుతూనే ఉన్నారు. ఎన్కౌంటర్లతో ఉద్యమాన్ని ఆపలేరనే విశ్వాసాన్ని గుర్తుంచుకోవాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి డిమాండ్ చేస్తూ ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపి, ఇంత అత్యున్నతమైన నాయకులు మొన్న మావోయిస్ట్ పార్టీ సెక్రటరీ కావచ్చు, నిన్న జరిగిన గరియాబంద్లో ఉన్న modem balakrishna కావచ్చు, చలం కావచ్చు, తదితర పెద్ద పెద్ద కామ్రేడ్స్ అంతా నీకు సజీవంగా దొరికినప్పుడు వారితో కూర్చొని చర్చలు జరిపి ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలనే సామాజిక అవగాహన లేని బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాల్సిన అవసరం ఉంది. వీరి పట్ల పీడిత ప్రజలందరూ కలిసికట్టుగా పోరాడి ఆపరేషన్ కగార్ను ఖచ్చితంగా ఆపే విధంగా మనమంతా కృషి చేయడమే ఈ ఈ అమరవీరులకు ఇచ్చే నివాళిగా భావిస్తూ రాజకీయ ఖైదీల విడుదల కమిటీ వీరందరికీ వినమ్రంగా విప్లవ జోహార్లు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు కృతజ్ఞతలు. జోహార్ comrade balakrishna. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. ఆపరేషన్.